Paadi Pantalu Channel వీక్షిస్తున్న అన్నదాతలందరికీ నమస్కారాలండి. నా పేరు డాక్టర్ టి క్రాంతికుమార్. నేను డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయ పరిధిలో ఉన్నటువంటి కృషి విజ్ఞాన కేంద్రం పందిరిమామిడిలో ఉద్యాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం టమాటాలో రకాల ఎంపిక చేసుకున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు రకాల గురించి తెలియజేసుకుందాం. మన రాష్ట్రంలో చూసుకున్నట్లయితే టమాటాను అన్ని కాలాల్లో కూడా పండిస్తూ ఉన్నారు. కాకపోతే రైతులు సరైన రకాలను ఎంపిక చేసుకోకపోవడం వల్ల మరియు సరైన యాజమాన్య పద్ధతులు పాటించకపోవడం వల్ల మనం ఆశించినటువంటి దిగుబడుల్ని పొందలేకపోతున్నాం. కాబట్టి రైతులు టమాటా రకాలను ఎంపిక చేసుకునేటప్పుడు తప్పనిసరిగా కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలండి. అవేంటంటే మనం ఎంపిక చేసిన రకం తప్పనిసరిగా మన పంట వేసుకునే సీజన్కు అనుగుణంగా ఉండాలి. అంతేకాకుండా మనం ఎంపిక చేసిన రకం తప్పనిసరిగా అది పర్పస్ ఏంటి, లోకల్ మార్కెట్కా లేకుంటే ప్రాసెసింగ్కా అనేది తెలుసుకొని రకాన్ని ఎంపిక చేసుకోవాలండి. ముఖ్యంగా టమాటాలో చూసుకున్నట్లయితే మనకి డిటర్మినేట్ రకాలు, సెమీ డిటర్మినేట్ రకాలు, ఇండిటర్మినేట్ రకాలని ఉంటాయండి. యాక్చువల్గా ఈ డిటర్మినేట్ రకాలు చూసుకున్నట్లయితే అవి బుష్ టైపుగా ఉంటాయి కనుక వాటికి ఊతం ఇవ్వాల్సిన అవసరం ఉండదు. కానీ మిగిలిన రకాలు ఏవైతే ఉన్నాయో తప్పనిసరిగా రైతులు వాటిని ట్రెల్లీస్ ఉంచి ఊతం ఇవ్వాల్సి ఉంటుంది. అదే రకాల్లో చూసుకున్నట్లయితే సూట్ రకాలు ఉంటాయి, హైబ్రిడ్ రకాలు ఉంటాయి. ముందుగా మనం సూట్ రకాల గురించి తెలియజేసుకుందాం. పబ్లిక్ సెక్టర్ అంటే మన భారతదేశంలో ఉన్నటువంటి యూనివర్సిటీలు మరియు వివిధ రీసెర్చ్ స్టేషన్లు వాళ్ళు రిలీజ్ చేసినటువంటి రకాలను మాత్రమే మనం ఈరోజు తెలియజేసుకుంటాం. ముందుగా చూసుకున్నట్లయితే పూసా రూబీ, దీని పంటకాలం వచ్చేసరికి నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజులు ఉంటుందండి. ఇది సుమారుగా ఎకరానికి పన్నెండు టన్నుల వరకు దిగుబడి రావడం జరుగుతుంది. అదే పూసా ఎర్లీ డ్వార్ఫ్ చూసుకున్నట్లయితే ఇది మనకి వర్షాకాలంలోనూ మరియు వేసవికాలంలో కూడా ముందుగా నాటుకునేందుకు అనుకూలంగా ఉంటుంది. దీని పంటకాలం కూడా సుమారుగా నూట ఇరవై నుంచి నూట ముప్పై రోజులు ఉంటుంది. దీని దిగుబడి వచ్చేసరికి సుమారుగా ఎకరానికి పన్నెండు టన్నులు మాత్రం వస్తుందండి. అదే మారుతం ఈ రకం చూసుకున్నట్లయితే ఇది వేసవి కాలానికి అనుకూలంగా ఉంటుంది. దీని పంటకాలం కూడా సుమారుగా నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై రోజులు ఉండి దిగుబడి ఎకరాకు పన్నెండు నుంచి పద్నాలుగు టన్నుల వరకు ఇస్తుంది. అర్కా మెగాలి ఈ రకం వచ్చేసరికి మనకి ఐఐహెచ్ఆర్ బెంగళూరు వాళ్ళు రిలీజ్ చేసినటువంటి వెరైటీ అండి ఇది. ఇది వర్షాధార పంటగా వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. దీని పంటకాలం సుమారుగా నూట ముప్పై రోజులుండి దిగుబడి సుమారుగా ఎకరానికి ఏడు నుంచి ఎనిమిది టన్నుల వరకు ఇస్తుంది. అదే అర్కా సౌరభ్ చూసుకున్నట్లయితే ఈ పళ్ళు వచ్చేసరికి గుండ్రంగా పెద్దవిగా ఉంటాయి. సుమారుగా డెబ్బై గ్రాములు బరువు ఉంటాయి. ఇవి ప్రాసెసింగ్ను మరియు కాయగూరకు కూడా అనుకూలంగా ఉంటాయి. దీని పంటకాలం వచ్చేసరికి సుమారుగా నూట ఐదు నుంచి నూట పది రోజులు ఉండి దిగుబడి ఎకరానికి సుమారుగా పద్నాలుగు టన్నుల వరకు రావడం జరుగుతుంది. అదే అర్కా వికాస్ చూసుకున్నట్లయితే వీటి సైజు కూడా పండ్ల పరిమాణం కూడా పెద్దగా ఉండి ఎనభై నుంచి ఎనభై ఐదు గ్రాములు బరువుగా ఉండి గుండ్రంగా చదునుగా ఉంటాయి అన్నమాట. వీటిని తాజా కూరగాయగా వాడుకోవడానికి అనుకూలంగా ఉంటాయి. ఇది ముఖ్యంగా వేసవికాలంలో పండించుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. దీని పంటకాలం చూసుకున్నట్లయితే సుమారుగా నూట ఐదు నుంచి నూట పది రోజుల వరకు ఉంటుంది. దీని దిగుబడి సుమారుగా పద్నాలుగున్నర టన్నుల నుంచి పదహారు టన్నుల వరకు రావడం జరుగుతుంది. అదే పీకేఎం వన్ వెరైటీ, ఇది తమిళనాడు అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళు రిలీజ్ చేసినటువంటి వెరైటీ అండి. ఇది అన్ని కాలాలకు అనగా వర్షాకాలంలో కానీ, శీతాకాలంలో కానీ, మరి వేసవికాలంలో కానీ పండించుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ మొక్కలు చిన్నగా ఉండడం వల్ల ఎకరానికి ఎక్కువ మొక్కలు పట్టడానికి అవకాశం ఉంటుందన్నమాట. దీని పంటకాలం చూసుకున్నట్లయితే సుమారుగా నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజులు ఉంటుంది. మరి దిగుబడి ఏమో పది నుంచి పన్నెండు టన్నుల వరకు వస్తుంది. అది ఇప్పుడు హైబ్రిడ్ రకాలు చూసుకున్నట్లయితే అర్కా సామ్రాట్ కానీ, అర్కా రక్షక్ కానీ, అర్కా అబేద్ ఈ మూడు రకాలను కూడా మనకి ఐఐహెచ్ఆర్ బెంగళూరు వాళ్ళు రిలీజ్ చేసినటువంటి హైబ్రిడ్లు అండి.
ఇవి వచ్చేసరికి ఇవన్నీ కూడా ముఖ్యంగా ఆకు ముడతను కానీ, బ్యాక్టీరియా ఎండు తెగులను కానీ, ఆకు మాడు తెగులను కానీ తట్టుకుంటాయి. వీటి పంటకాలం సుమారుగా నూట నలభై రోజుల వరకు ఉంటుంది. అదే మన అర్కా సామ్రాట్ చూసుకున్నట్లయితే దిగుబడి ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు టన్నుల వరకు ఉంటుంది. అదే అర్కా రక్షక్ కానీ అర్కా అభేద్ కానీ చూసుకున్నట్లయితే వీటి దిగుబడి ముప్పై నుంచి ముప్పై రెండు టన్నులు ఉంటుంది. అదే రకాల అనుకూలత అంటే ఇప్పుడు ఏ రకాలని ఏ కాలానికి ఉపయోగపడతాయి. ఇప్పుడు టమాటా చూసుకున్నట్లయితే మన రాష్ట్రంలో వర్షాకాలంలో కానీ, శీతాకాలంలో కానీ, వేసవికాలంలో కానీ పండిస్తూ ఉంటాం మనం. కాకపోతే ఏంటంటే ఇది ముఖ్యంగా అధిక వర్షపాతానికి కానీ అధిక వేడికి కానీ తట్టుకోలేదు కనుక సో శీతాకాలానికి అయితే అనుగుణంగా ఉంటుంది. సో అందుకనే రైతులు కంపల్సరిగా రకాలు ఎన్నుకునేటప్పుడు మనం సీజన్కి తగ్గట్టుగా రకాలను అనేది ఎన్నుకోవాల్సి ఉంటుందండి. అదే వర్షాధార పంటకి చూసుకున్నట్లయితే మనకి అర్కా మేఘాలి కానీ, పూసా ఎర్లీ డ్వార్ఫ్ కానీ, అలాగే ఖరీఫ్లో ముందుగా వేసుకోవడానికి పూసా రూబీ కానీ, అర్కా వికాస్ కానీ రకాలు అనుకూలంగా ఉంటాయి. అదే శీతాకాలంలో వచ్చేసరికి Pusa Ruby, Pusa early dwarf, Arka Vikas, Arka Saurabh, Arka Samrat, Arka Rakshak ఈ రకాలు అనుకూలంగా ఉంటాయి. అదే వేసవి పంటకు చూసుకున్నట్లయితే మారుతం, పీకేఎం వన్, అర్కా వికాస్, అర్కా సౌరభ్లు అనుకూలంగా ఉంటాయి. అదే ప్రాసెసింగ్ రకాలను ఎన్నుకోవాలనుకుంటే తప్పనిసరిగా అర్కా రక్షక్ కానీ, అర్కా రోషిని, అర్కా రేష్మి, అభినవ్ ఈ రకాలు అనుకూలంగా ఉంటాయండి. రైతులు తప్పనిసరిగా ఈ యొక్క సూచనలు పాటించి రకాలు ఎన్నుకున్నట్లయితే వీటితో పాటు మార్కెట్లో ప్రైవేట్ సెక్టార్ వెరైటీ కూడా చాలా దొరుకుతాయండి, రకాలు కానీ హైబ్రిడ్లు కానీ. ఏదైనా ఏ రకమైన రైతులు ఎన్నుకునేటప్పుడు తప్పనిసరిగా ఇప్పుడు సూచించినటువంటి జాగ్రత్తలను పాటించి రకాలు ఎన్నుకున్నట్లయితే మంచి దిగుబడి పొందడానికి అవకాశం ఉంటుందండి. ఈ అవకాశాన్ని నాకు కలుగజేసినటువంటి Paadi Pantalu Channel వారికి మరియు డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. నమస్కారం.